Hi, welcome back to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు మీ వినాయక చవితి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కమెంట్ చేయండి. మేమైతే బాగానే చేసుకున్నాము. సో మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వినాయక చవితి పండుగ కోసం నేనైతే ప్రిపరేషన్స్ మండే నుంచి స్టార్ట్ చేశాను. సో మధ్యలో ట్యూస్డే రావడం వల్ల దేవుడి దగ్గర వర్క్స్ అన్నీ కూడా మండేనే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. షాపింగ్ అంతా కూడా మండేనే అయిపోయింది. వినాయకుడి బొమ్మ దగ్గర నుంచి పాలవెల్లి కట్టే ఫ్రూట్స్ అన్నీ కూడా మండేనే తెచ్చేసుకున్నాము. ఇదైతే ట్యూస్డే నైట్ అనమాట. సో పాలవెల్లి కట్టడం కోసం నేనైతే ఫ్రూట్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి కట్టడం కోసం దారం అయితే ఒక ఐదు పేటలు తీసుకున్నానండి. దాన్ని అయితే నేను నాకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకుంటాను. దానికైతే నీట్గా పసుపు అనేది రాసేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంక ఈ ఫ్రూట్స్ అన్నిటికీ దారాలు కట్టేసి నేనైతే పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంటానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలానే చేసుకుంటాను అనమాట. ముందు పాలవెల్లి అయితే నైటే కట్టేసుకుంటాను. నెక్స్ట్ డేకి నాకు కొంచెం వర్క్ అనేది తగ్గుతుంది కాబట్టి. యాక్చువల్గా ఈ ఇయర్ పూజ ఎలా చేసుకుంటానని అయితే అనుకోలేదు, అస్సలు ఓపిక లేదండి. ఒక టూ డేస్ ముందు నుంచి కూడా ఫుల్గా వైరల్ ఫీవర్ అనమాట నాకు మా పిల్లలిద్దరికీ కూడాని. సో దానివల్ల చాలా నీరసం అయితే వచ్చేసింది. ఈ పూజకి అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటానని అయితే అస్సలు అనుకోలేదు. ఇంకా అన్నీ నీట్గా ముడులు వేసేసి ఒక్కొక్కటిగా పాలవెల్లికి అయితే కట్టడం స్టార్ట్ చేశానండి. ఇంకా అలా కట్టేసుకున్న తర్వాత మామిడాకులు క్లీన్ చేసి మామిడాకులు దీనికి పెడదామని చెప్పి నేనైతే అనుకున్నాను. మామిడాకులు తీయడం కోసం బయటకు అయితే వెళ్ళాను అనమాట. పాప కూడా నాతో పాటు వచ్చేసింది. ఇంకా మామిడాకులు కనుక్కుంటా తేనెటీగలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియలేదండి. తేనెటీగలు అయితే ఉన్నాయన్నమాట ఒక రెండు. సో ఒక్క దాని మీద అయితే మా పాప చూసుకోకుండా కాలు వేసేసింది. అది కరిచేసింది అనమాట తేనెటీగ మా పాపని. కాలుకి ముళ్ళు అయితే విరిచేసింది. ఇంకా మా పాప అయితే తెలియలేదు ఏం కుట్టిందో, ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసింది. నైట్ అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది. ఆల్రెడీ ఫీవర్ ప్లస్ మళ్ళీ ఇలా కుట్టడం వల్ల పెయిన్కి కూడా ఫీవర్ ఎక్కువైపోయిందండి పాపం తనకి. వెంటనే సిరప్స్ అన్నీ కూడా వేశాను. బట్ ఇంకా దాంట్లో ఉండే పాయిజన్ ఉంటుంది కదా, అది క్లియర్ అయ్యే వరకు మనకి ఆ పెయిన్ అనేది తగ్గదు. సో ఇంకా అలానే పడుకుంది పాపం నైట్. అలా ఏడుస్తూ తను పడుకుంది. పడుకున్న తర్వాత నేను మళ్ళీ లేచి డెకరేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. తను పడుకునేటప్పటికి ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా నేను ఈ డెకరేషన్ పనులన్నీ స్లోగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని అలా పడుకునేసరికి నాకైతే టూ థర్టీ అయిపోయిందనమాట. వీడియో తీద్దామని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి పాలవెల్లి కట్టే వరకు అయితే వీడియో తీశాను. వీడియో తీసాక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇంకా వీడియో నెక్స్ట్గా ఏమీ తీయలేకపోయాను అనమాట. అంటే డెకరేషన్ ప్రాసెస్ కానీ ఈ మామిడాకులు పెట్టడం కానీ ఏమి కూడా నేను తీయలేకపోయాను. ఇంకా సర్లే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా తీద్దామని అయితే అనుకున్నాను. బట్ టైం అప్పటికి నేను నైట్ లేట్గా పడుకోవడం వల్ల మార్నింగ్ లేవడానికి కూడా నాకు కొంచెం ఇబ్బంది అయిందండి. నిద్ర అయితే సరిగ్గా పట్టలేదు. నేను లేచేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. సో ఫోర్ థర్టీకి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అయితే నేను వండేసి ఇంకా దేవుడి దగ్గర సర్దుకోవాలి కదా, విగ్రహం అవన్నీ కూడా పక్కన అయితే పెట్టుకున్నాను. కానీ మిగిలిన ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ చేసుకుని నేను పూజ స్టార్ట్ చేసేటప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. యాక్చువల్గా ఈ ఇయర్ నైన్ లోపు పూజ అయిపోవాలని చెప్పారు. బట్ నాకైతే ఎయిట్ థర్టీకి పూజ స్టార్ట్ చేయడం అయ్యింది. ఇంకా పూజ చేయకముందు కూడా వీడియో తీద్దామని అయితే అనుకున్నాను. బట్ ఓపిక లేక అది కూడా నేను తీయలేదండి. నేను పూజ చేసుకున్నది కూడా వీడియో తీయలేదనమాట. జస్ట్ పిల్లలు ఇద్దరి చేత చేపించింది మాత్రమే వీడియో తీసాను అనమాట. దాన్ని అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. పిల్లలిద్దరి చేత కూడా నీట్గా అన్నీ కూడా వేయించి వాళ్ళిద్దరి చేత పూజ అయితే చేయించాను. నేను పూజ చేసుకునేటప్పటికి టెన్ థర్టీ అయిపోయిందండి. పిల్లలకి ఇప్పటి నుంచి బుద్ధి, జ్ఞానం, విద్య అన్నీ ఉండాలి కాబట్టి వాళ్ళిద్దరి చేత మాత్రం ఖచ్చితంగా చేయించాను. అన్నీ కూడా పత్రులు అన్నీ కూడా వేశారు. వేసి ఇక్కడ మా బాబు అయితే శుక్లాం వరదరం పాట అయితే పాడుకుంటున్నాడు అనమాట. తనకైతే అది బాగా వచ్చు. సో ఇంకా అది పాడి దండం అయితే పెట్టుకుంటున్నాడు. మా పిల్లలిద్దరూ కూడా పూజల్లో బాగా ఇన్వాల్వ్ అవుతారు. ఎలా చెప్తే అలా దండం అయితే పెట్టుకుంటారు. మాట వింటారు. పూజల దగ్గర మాత్రం ఖచ్చితంగా వింటారండి. చిన్నప్పటి నుంచి ఇలా పూజల్లో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం వల్ల మన సాంప్రదాయాలు, పద్ధతులు వాళ్ళకి కూడా బాగా అలవాటు అవుతాయి అండ్ తెలుస్తాయి మెయిన్ ఎలా చేస్తాము ఏంటి అనేది కూడా. మా బాబు అయితే ఇక్కడ ఎలా దండం పెట్టుకోవాలి, ఏంటి, ఏం చేయాలి అని అయితే అడుగుతున్నాడండి. సో దాన్ని నేను ఎలా చెప్తుంటే అలా అయితే తను దండం పెట్టుకుంటున్నాడు అనమాట. మా బాబుని చూస్తూ మా బాబు ఏం చేస్తుంటే మా పాప కూడా పక్క నుండి అవే చేసేస్తుంది అనమాట. వినాయక చవితికి మనం తప్పనిసరిగా వినాయకుడికి ఇరవై ఒక్క పత్రులు అయితే సమర్పిస్తాం కదండి. సో ఇరవై ఒక్క పత్రుల గురించి, ఇరవై ఒక్క పత్రుల్ని ఉపయోగించడం వల్ల వచ్చే లాభాలు, మనం దేవుడికి సమర్పించడం వల్ల వచ్చే ఫలితాల గురించి మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది. ఎవరైనా చూడకపోతే మాత్రం ఛానల్లో చెక్ చేయండి. మేమైతే వినాయక చవితికి మాత్రం ఖచ్చితంగా కుడుములు, ఉండ్రాలు ప్రసాదం అయితే పెడతాము. సో కొంతమంది మోదకాలు అలాంటివి కూడా పెడతారు కదా. మా బాబు బుక్స్ కూడా పాలవెల్లి మీద పెట్టి అయితే పూజ చేసుకున్నాడండి. సో మేమైతే ఇలా పాలవెల్లి మీద ఏ సబ్జెక్ట్ ఎక్కువ కష్టంగా ఉంటుందో ఆ సబ్జెక్ట్ బుక్స్ అయితే పెట్టుకుని పూజించుకునే వాళ్ళం చిన్నప్పుడు. మీరు అలానే చేస్తారా లేదా నాకైతే కమెంట్ చేయండి. చాలామంది వినాయక చవితికి వెహికల్స్ అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా పూజ అయితే చేసుకుంటారు. బట్ మాకు అమ్మ వాళ్ళు ఉండే వైపు అయితే మాత్రం దసరాకైతే బాగా చేసుకుంటారండి వెహికల్స్కి పూజ, ఆయుధ పూజ అవన్నీ కూడా. ఇంకా వినాయకుడికి ప్రిపేర్ చేసిన అంబ్రెల్లా పెట్టేసరికి వినాయకుడికి చాలా మంచి కళ అయితే వచ్చేసింది. అంబ్రెల్లా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే నిల్చుంది. అంబ్రెల్లా మేకింగ్ లాంగ్ వీడియో కూడా ఛానల్లో ఉందండి. ఎవరైనా చెక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చెక్ చేయండి. నేను ప్రిపేర్ చేసిన వినాయకుడికి పూజ అయితే చేద్దాం అనుకున్నాను. బట్ ముందుగా ప్రిపేర్ చేసేయడం వల్ల దానికైతే చిన్న చిన్న క్రాక్స్ వచ్చాయన్నమాట. క్రాక్స్ వచ్చిన విగ్రహాన్ని మనం పూజించాం కాబట్టి మళ్ళీ చేసే ఓపిక లేక నేనైతే బయట నుంచే తెప్పించేసుకున్నాం అనమాట. మట్టి వినాయకుడినే తెచ్చుకున్నాము, కలర్స్ ఏమీ లేకుండా.
ఓపిక లేకపోయినా పూజ అనేది మాత్రం కొంచెం లేట్ అయినా కూడా నీట్గా అయితే చేసుకున్నాము. సో ఈ ఇయర్ కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా పూజ అయితే జరిగింది. మేబీ అదే గాడ్ పవర్ అనుకుంటా. నాకు ఓపికని ప్రసాదించి ఆయన పూజ నా చేతుల మీదుగా జరిపించేసుకున్నారు. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.